Mensuration two D, mensuration two D ఇదొక స్పెషల్ సెషన్ సార్. మీరు గనక డిఏఓ ఎగ్జామ్ గనక ప్రిపేర్ అయినా, ఎస్ఎస్సి సిజిఎల్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, ఏపీఎస్ఐ ప్రిపేర్ అయినా, ఇంకా ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కానీ రైట్, నేను ఆల్రెడీ రెక్టాంగిల్ థియరీ డిస్కస్ చేశాను. సో కాబట్టి దీంట్లో మొత్తము మీరు ప్రాబ్లమ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్, ప్రాబ్లమ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రతి ప్రాబ్లము ప్రీవియస్ ఇయర్ ఎగ్జామినేషన్లో వచ్చిన క్వశ్చన్ని నా ఐడియా ప్రకారము మోస్ట్లీ ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ప్రాబ్లమ్స్ మనము సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. రెక్టాంగిల్స్ నుంచి, దీర్ఘ చతురస్రం నుంచి problem solving session sir, problem solving session. First question చూడండి సార్. ఫస్ట్ క్వశ్చన్ క్వశ్చన్ చదువుదాము and smarter way of solving తోటి సాల్వ్ చేద్దాం. నేను ఇంగ్లీష్లో చదువుతాను because I'm more comfortable in English, right? Question ఏంటంటే, ఒక if a rectangle has a length L, దాని యొక్క పొడవు ఎల్, దాని యొక్క పొడవు L and the width is one half of the length. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ తెలుగులో క్లియర్గా సగం అని ఉంది, రైట్? ఇంగ్లీష్లో వన్ హాఫ్, వన్ హాఫ్ అంటే one by two, one half అంటే one by two, one and half, one and half అంటే వన్ వన్ బై టూ. ఇది one one by two, one one by two value ఏంటి సార్? Three by two. ఇది ఈ పాయింట్ నోట్ చేసుకోండి సార్. వన్ హాఫ్ అంటే అది one by two, one and half కనుక అంటే అదేమవుతుంది సార్? Three by two. ఇక్కడ క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు ఒకసారి చూద్దాం సార్. క్వశ్చన్లో ఏమిచ్చాడంటే లెంత్ అనేది ఎల్ ఇచ్చాడు, విడ్త్, విడ్త్ అంటే వెడల్పు, వెడల్పు ఏమిచ్చాడు sir? Half of the length ఇచ్చాడు. హాఫ్ ఏమవుతుంది? Half of L. Length ఏమో ఎల్, బ్రెడ్త్ ఏమో హాఫ్ ఎల్. మనకు క్వశ్చన్లో ఏం కావాలి? వైశాల్యం కావాలి. వైశాల్యం అంటే పొడవు ఇంటూ వెడల్పు, పొడవు ఇంటూ వెడల్పు, half L into L. Answer ఎంత sir? Half L square. Answer ఎంత? Half L square. First one answer వచ్చేసరికి half L square, half L square. Are you all with me? Right now మళ్ళీ చెప్తున్నాను, ఒక దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యం ఏమవుతుంది? లెంత్ ఇంటూ బ్రెడ్త్ అవుతుంది. లెంత్ ఏమో ఎల్, బ్రెడ్త్ అంటే విడ్త్, బ్రెడ్త్ అయినా విడ్త్ అయినా, బ్రెడ్త్ అండ్ విడ్త్ ఈ రెండు సినోనియమ్స్ సార్. బ్రెడ్త్ అయినా విడ్త్ అయినా సేమ్ మీనింగ్. బ్రెడ్త్ అయినా విడ్త్ అయినా, వెడల్పుని మనం ఇంగ్లీష్లో బ్రెడ్త్ అయినా అని అంటాము, లేకపోతే విడ్త్ అయినా అని అంటాము, సేమ్ మీనింగ్.
Same meaning. వైశాల్యము is equal to పొడవు ఇంటూ వెడల్పు. పొడవు ఎంత ఇచ్చాడు? ఎల్ ఇచ్చాడు. వెడల్పు ఎంత ఇచ్చాడు? హాఫ్ ఆఫ్ ఎల్ అని ఇచ్చాడు. సో దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యము పొడవు ఇంటూ వెడల్పు L into half L. L into half L ఎంత అవుతుంది? హాఫ్ ఎల్ స్క్వేర్ అవుతుంది. హాఫ్ ఎల్ స్క్వేర్ అవుతుంది.